Praise lord. ప్రేమైన దేవుని బిడలారా, సామెతల గ్రంథం 34 అధ్యాయము 10వ వచనం. విజ్ఞానం గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయం చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని జరగకూడనివి జరుగుతాయండి. దాన్ని బట్టి వారు దేవుడు మాకు అన్యాయం చేశాడు అని కొందరి నోట నుండి ఆ మాట వస్తుంది. యోబు గారి భార్య కుటుంబంలో కలిగిన శ్రమలు తట్టుకోలేక యోబు గారిని దేవుని దూషించి మరణం కమ్మని చెప్తుంది. కానీ మొన్న పాస్టర్ గారి కుటుంబంలో ఇద్దరు కుమారులు మరణించినప్పుడు ఆ దైవజనుడు ఏమన్నారంటే, పరలోకంలో నా బిడ్డల అవసరత ఉన్నది, అందుకే దేవుడు నా బిడ్డలను తీసుకున్నారు అని ఆ దేవుని మీద ఉన్న ప్రేమను చాటి చెప్పారండి. మన జీవితాల్లో ఏది జరిగినా మేలు కోసమే చేస్తారండి. కీడును మేలుగా మార్చే దేవుడండి మన.